మనోజ్ ఆఫీస్ గురించి రవి అయితే వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడనమాట. ఇంట్లో వాళ్ళకి అన్నయ్యకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, హెడ్ ఆఫీస్లో ఇంగ్లీష్లో ఇచ్చి పడేశాడు తెలుసా అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతి పాపం వాడికి ఇంగ్లీష్ రాక వీడు బతికిపోయాడని చెప్పేసి అనుకుంటుంది. అదేంటా అంటే అని చెప్పేసి రోహిణి అనగానే, ఏం లేదమ్మా వీడి కోపం వస్తే ఇంగ్లీష్లో తిడతాడమ్మా, అది అర్థమైతే అడ్రస్ కనుక్కొని మరి వచ్చి తన్ని వెళ్తారు కదా, ఈయన కూడా పాపం అని చెప్పేసి ప్రభావతి అయితే కవర్ చేస్తుంది అనమాట. ఎంతకీ కారు సెలెక్ట్ చేసుకున్నారా అని చెప్పేసి సత్యం అనగానే ఈయనే వద్దన్నారని చెప్పేసి శృతి అయితే అంటది. వీడికేం సంబంధం అని చెప్పేసి ప్రభావతి నోరు జారగానే నేనే కదా సేల్స్ మ్యాన్ అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. 15 లక్షల కారుని 16 లక్షలకే ఇప్పిస్తానని చెప్పాడమ్మా అని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. అన్ని లక్షలకు నేను ఎక్కడ చావాలరా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. మీరెందుకు ఇస్తారు, ఆయనే కదా డిస్కౌంట్ ఇప్పిస్తానన్న అన్నారని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. హా ఇప్పించురా, డిస్కౌంట్ ఇప్పించు, వీడిదేం పోయిందని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. చాలా thanks అన్నయ్య, నెక్స్ట్ వీక్ వస్తా అని చెప్పేసి రవి అనగానే అలా సడన్గా రాకరా అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఎందుకురా అని చెప్పేసి రవి అనగానే ఇరుక్కుంటాడు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి అందరు ప్రభావతిని చూడగానే, అంటే ఇవాళలాగా ఎక్కడో పార్కులో అదే పార్కు పక్కన ఉన్న హెడ్ ఆఫీస్లో ఇరుక్కుపోతే రాలేడు కదా అని చెప్పేసి మళ్ళీ కవర్ చేస్తుంది అనమాట. మీ హస్బెండ్కి ఉన్న టాలెంట్తో సొంతగా షోరూమ్ స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి శృతి అయితే రోహిణి అనగానే, ఈ ఐడియా బాగుంది, మీ నాన్నని ఇండియాకి పిలిపించి ఒక షోరూమ్ పెట్టించవచ్చు కదా, ఓ దరిద్రం పోతుందని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఎందుకు ఆ డబ్బు కూడా మింగడానికి అని చెప్పేసి బాలు అయితే అప్పుడే వస్తాడు. వీడు ఇదివరకే లక్షలు మింగాడు, మీ నాన్నను అయినా జాగ్రత్తగా ఉండమని పార్లర్ రమ్మని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. అదంతా నీకెందుకురా అని చెప్పేసి ప్రభావతి అనగానే, నువ్వు ఆగు ప్రభావతమ్మ, ఇన్నాళ్ళు నాకు కూడా అనిపిస్తూ ఉంది, మీ నాన్న ఫోన్ చేసి అల్లుడితో కానీ మాతో కానీ మాట్లాడలేదు, ఎందుకలా ఉంటున్నాడు, కన్న కూతురు గురించి పట్టించుకోరా అని చెప్పేసి సత్యం కూడా అంటాడనమాట. అవును మావయ్య, నేను కూడా మాట్లాడలేదని కోపంతో తిట్టి అలిగి వాళ్ళతో మాట్లాడలేదు, అప్పుడైతేనే ఆయనకు అన్నీ తెలిసి వస్తుందని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇక ఎంతనే మనోజ్ ఏంట్రా ఏంటో మంచి మసాలా వాసన వస్తుంది, ఏం తెచ్చావురా అని చెప్పేసి అడుగుతాడనమాట. కుక్కలా భలే వాసన చూసావురా, తందూరి చికెన్ తెచ్చాను, తిన్నాక బొక్కలు పడేస్తానని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక వెంటనే సత్యం, రే ఏం మాటలు రావే అని చెప్పేసి అనగానే, లేకుంటే ఏంటి నాన్న, నా భార్యకు ఏం తెచ్చినా అడుగుతాడు, వాళ్ళు తెచ్చుకుంది నేనేం తొంగి చూస్తున్నానా, వీళ్ళంతా చికెన్ సూప్ చేయించుకొని తిన్నారు, నా భార్యను కనీసం తిన్నావని కూడా అడగలేదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇంకా ప్రభావతిని అయితే కోపంగా చూస్తూ ఉంటాడు సత్యం. వంట చేసింది కదా తీసి పక్కన పెట్టుకుందేమో అనుకున్నానని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. ఇప్పుడు ఇది చెప్పాలా, నేను పక్కన పెట్టి దాచుకుంటున్నట్లు మాట్లాడుతున్నారని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఆవిడలాగే అందరూ చేస్తారనుకుంటుంది, కానీ నువ్వు రా మీనా అని చెప్పేసి మీనానైతే పైకి తీసుకుని వెళ్తాడు బాలు. చూసారా వాడిని అని చెప్పేసి ప్రభావతి ఇక అరవగానే, వాడి భార్యకు తెచ్చుకుంటే నీకేంటి, పైగా మీనాపై వాడు ప్రేమ చూపిస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది తెలుసు అని చెప్పేసి సత్యం అయితే అంటాడు.
మీనా ఏమో ఇక్కడ తినడం ఎందుకండి, డైనింగ్ టేబుల్ పై తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి అనగానే, ఇంతమంది ముందు తింటే దిష్టి తగులుతుంది, కష్టం అంటే ముందుకు రారు కానీ చికెన్ అంటే అందరూ వస్తారు, నువ్వు ఒక్కదానివే తిను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మీరు ఊరికే నా భార్య అంటుంటే మన మీద అందరు దిష్టి పడుతుందేమోనండి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుందన్నమాట. మనోజ్ గాడి తలకాయ గుమ్మడికాయలా ఉంటుంది కదా, దాంతో దిష్టి తీస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మీరు కూడా తినండి అని చెప్పేసి మీనా అంటే, నువ్వు నిల్చుని అన్ని పనులు చేస్తావు, నాకంటే మంచి తిండి నువ్వు తినాలా, నీ గురించి ఎవరు పట్టించుకోరని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక బాలు ప్రేమకైతే మీనా అయితే బాగా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక తర్వాత సత్యం అయితే ఉగాదికి మా అమ్మ మా వాళ్ళ ఇంటికి రమ్మందని చెప్పేసి అనగానే, మనోజ్ వస్తే ఉగాదికి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, లీవ్ దొరికింది కదా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఇక దాంతో మనోజ్ అయితే ఇంకా ప్రభావతిని చూస్తూ ఉంటాడనమాట. నేను వాడిని చూసుకుంటాను, రోహిణికి కుదురుతుందో లేదని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. అన్ని రోజులు వెళ్తే పార్లర్ ఎవరు చూసుకుంటారని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఉద్యోగులు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. నేనే అక్కడ అన్ని పని చేస్తున్నాను, ఈ విషయం ఎక్కడ భయపడుతుందని నేను భయపడి చస్తున్నాను, అన్నీ ఇలాంటివే నాకు ఎదురవుతాయి ఏంటో అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మీ ఇద్దరికి ఇష్టం లేదా అని చెప్పేసి ప్రభావతి అనగానే, అలాంటిది ఏం లేదని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఊరెళ్ళే ముందు నేను ఒకసారి పార్లర్కి వస్తానమ్మా, ఫేషియల్ చేయించుకోవాలి, ఊర్లో ఎండలు ఎక్కువ, చర్మం నల్లబడిపోతుంది కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక సత్యం, రవి, శృతి కూడా ఇక కొంచెం సెటైర్లు వేసి నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇంతలో మోకాళ్ళ పైకి ఉన్న స్కర్ట్ వేసుకొని దోమల బ్యాట్తో వస్తుంది శృతి. ఇక అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారనమాట. ఏంటమ్మా శృతి అని చెప్పేసి ప్రభావతి అనగానే, దోమలాంటి చాలా గోల చేస్తున్నాయి, నేను కత్తి యుద్ధం చేస్తున్నాను కసా కసా బిసా అని శృతి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా రోహిణి చూస్తుంది మనోజ్ చోటు. సత్యం అయితే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. ఇంకా ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది శృతి. ఇంకా సత్యం అయితే లోపలికి వెళ్ళిపోతాడు అక్కడ ఉండలేక. దోమలు లేటర్ రక్తం తాగినా పర్వాలేదు, ముందు మీ మావయ్యకి గుండె నొప్పి తెప్పించుకుంటే చాలమ్మా అని చెప్పేసి ప్రభావతి అనగానే, ఇక తర్వాత ప్రభావతి బ్యాట్ తీసుకొని మనోజ్కి ఇచ్చి పంపిస్తుంది అనమాట. ఇంతలో మీనా కిందకు వచ్చి శృతిని అలాగే కిందకు వచ్చావా అని చెప్పేసి అడుగుతుంది. అవును ఇలాగే వచ్చానని చెప్పేసి శృతి అనగానే, ఇదే ఇలా పొట్టి పొట్టి బట్టలతో వచ్చావా, చలి వేయడం లేదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. లేదు నాకు నార్మల్గానే ఉందని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. అది కాదమ్మా పైన వేసుకున్న బట్టలు ఏం తెచ్చుకోలేదా అని చెప్పేసి ప్రభావతి అనగానే, ఇక శృతికి అర్థం కాక మళ్ళీ అడుగుతుంది. ఇవి ఇన్నర్స్ అనుకుంటుంది ఆంటీ అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. లేదు ఇంట్లో కూడా నేను ఇవే వేసుకుంటానని చెప్పేసి శృతి అయితే అంటది. వేరే బట్టలు వేసుకోకూడదా అని చెప్పేసి ప్రభావతి అనగానే, నాకు ఇందులోనే కంఫర్ట్గా ఉంటుంది, నాకు నచ్చింది వేసుకుంటుంది, చూసే వాళ్ళకి ఎందుకు నచ్చాలి, ఇంట్లో వాళ్ళు ఏమనలేదు, ఎక్కడ ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. నేను ఇక చెప్పలేనని చెప్పేసి రోహిణి అయితే వెళ్ళిపోతుంది.
నేను అర్థమయ్యేలా చెప్తానని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. నాకు నిజంగా అర్థం కావడం లేదు, నా ఏజ్కి డ్రెస్ వేసుకుంటే తప్పేంటి, ఆంటీ వేసుకుంటే బాగుండదు కదా కానీ అని చెప్పేసి శృతి అయితే అంటది. ఇక ప్రభావతి నేనా అని చెప్పేసి షాక్ అయిపోతుంది అనమాట. ఇక అందరూ షాక్ అవుతారు. నాతో రా శృతి అని చెప్పేసి మీనా అయితే తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి శృతికి డ్రెస్ గురించి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అమ్మాయి డ్రెస్ మీదనే టిబెట్స్ ఎందుకు పెడతారో అర్థం కావట్లేదు, వీళ్ళు చూసే దాంట్లోనే ఉంటుంది, మనం వేసుకున్న డ్రెస్లో లేదు. సరే నా వల్ల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వేరే వేసుకుంటాను, నన్ను అంతా తప్పు పట్టకూడదని చెప్తున్నావు కాబట్టి వింటానని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక తర్వాత మనోజ్ బట్టలు ఉతకమని చెప్పేసి అనగానే వాళ్ళ అమ్మ ఉందిగా ఆవిడ ఉతికిద్దులు అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఇంతలోనే శృతి కూడా వచ్చి నా బట్టలు కూడా ఉతకవు అని చెప్పేసి అనగానే ఇంకా మీనా అలాగే చూడగానే, అయినా నువ్వు ఇన్ని బట్టలు ఒక్కదాన్ని ఉతుకుతున్నావేంటి, ఆంటీ ఉన్నారు కదా తను నీకు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటదనమాట. దాంతో ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారనమాట. ఇక తర్వాత మీనాకి ఇన్ని బట్టలు నువ్వు ఒక్కదానివే ఉతుకుతున్నావు, మా బట్టలు ఉతికినందుకు నువ్వు ఫ్రీగా ఏం ఉతకొద్దులే, నీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి 2000 అయితే శృతి అయితే ఇవ్వగానే ఇక మీనా అయితే చాలా బాధపడిపోతుంది అనమాట. ఇక వెంటనే ప్రభావతి దీనికి బాగా పొగరు అణిగినట్టుంది, మేము మాత్రం అస్సలు డబ్బులు ఇవ్వము, ఎందుకంటే మా పని ఫ్రీగా చేయాలి, ఎందుకంటే మేము తిండి పెడుతున్నాం కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. మీనా అయితే ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.